omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, గురువారం రోజు నీ కోసం పంపిన ఈ ఆహ్వాన పత్రికను అందుకో బిడ్డా. ఇందులో నీ కోసం ఏమి రాసి ఉంచానో వెంటనే విను, ఆశ్చర్యపోతావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఆహ్వాన పత్రికలో ఏముంది అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా ఎందుకు ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నావు? ఆశపడ్డ బంధం నిన్ను పట్టించుకోవడం లేదని దిగులు పడుతున్నావు కదా. అందుకే తల్లి, ఈరోజు నీకోసం ఒక మంచి ఆహ్వాన పత్రికను పంపించాను. నువ్వు నా బిడ్డవి అన్న విషయాన్ని మర్చిపోవద్దమ్మా. నువ్వు నా బిడ్డవి కాబట్టే నీకోసమే ఈరోజు నీ నీకోసం ఈ ఆహ్వానాన్ని పంపుతున్నాను. నీకు ఎంతో అదృష్టం ఉంది కాబట్టే నీకు ఒక మంచి కుటుంబం దొరికింది. అయినా కానీ నువ్వు ధనం సంపాదించాలని వారిని నిర్లక్ష్యం చేస్తున్నావు. ఎందుకు తల్లి? నువ్వు డబ్బు ఎక్కువ సంపాదించాలని ఆశపడి వారిని అస్సలు పట్టించుకోవడం లేదు. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడమ్మా, నీ వారు ఎంత బాధపడుతున్నారో నీకే తెలుస్తుంది. కానీ బాబా, నేను ఇదంతా చేసేది వారు సంతోషంగా ఉండాలనే కదా అని అంటున్నావు కదా, అది నిజమే. కానీ తల్లి, ఈ లోకంలో డబ్బు కన్నా విలువైనవి ఏంటో తెలుసా? ప్రేమ, అభిమానం. అలా అని డబ్బుకు విలువ లేదే అని నేను చెప్పనమ్మా. ఎందుకంటే డబ్బు లేకపోతే ఏదీ దొరకదు కదా. కానీ నువ్వు అందించాల్సిన సమయంలో నీ కుటుంబానికి ప్రేమ అందించకపోతే ఇక నువ్వు ఎంత డబ్బు సంపాదించినా ఏం ప్రయోజనం చెప్పు తల్లి. నీ పిల్లలు చిన్నప్పుడే నువ్వు అందించాల్సిన ప్రేమ వాళ్ళకి అందించకుండా డబ్బులు సంపాదించాలి, ఇలా సంపాదించాలి, అలా చేయాలి అని చెప్పి వాళ్ళని నిర్లక్ష్యం చేస్తే ఎలా చెప్పు తల్లి? నువ్వు ఎంత సంపాదించినా ఏం లాభం చెప్పు? నీ కుటుంబంతో గడిపిన ఆనంద క్షణాలు కొన్ని అయినా ఉన్నాయా? నువ్వు నీ కుటుంబ సభ్యులందరికీ డబ్బులు ఇస్తున్నావు, వారి కోరింది ఇస్తున్నావు, కానీ వారికి నీ సమయంలో కాస్త సమయం ఇస్తున్నావా చెప్పు? వారి ముఖంలో కొంచెమైనా ఆనందముందా? నువ్వు అన్నీ ఇస్తున్నావు కదా, అయినా వారు ఆనందంగా ఉన్నారా? నువ్వే ఒక్కసారి ఆలోచించమ్మా. నీకు ధనం ఉంది, కానీ ఆనందం లేదు. ఒక్కసారి నీ కుటుంబ సభ్యులతో మనసు విప్పి మాట్లాడు చూడు, వారి సంతోషంలో పాలు పంచుకొని చూడు, అప్పుడు నీకే తెలుస్తుంది నీ సంపాదన నీ కుటుంబానికి ఎంత అవసరమో, నీ ప్రేమ అభిమానం ఎంత అవసరమో నీకే అర్థమవుతుంది బిడ్డా.
మరి ఇదంతా నాకే ఎందుకు చెబుతున్నారు baba అని నువ్వు అనుకోవచ్చు తల్లి. నువ్వు నా ప్రియమైన బిడ్డవి కదా, అందుకే కదమ్మా నీకోసమే వెతికి మరీ నిన్ను ఈరోజు ఎంచుకుని నీకోసం ఈ పత్రికను పంపిస్తున్నాను బిడ్డా. నీకోసం ఇందులో ఏమి రాసి ఉంచానో తెలుసా? నువ్వు నీ కుటుంబంతో ఆనందంగా ఉండాలనే అని నీకు ఒక పత్రికను రాశానమ్మా. మరి baba పత్రిక అన్నారు కదా, మరి ఏంటి మీరు ఇందులో ఇలా రాసి ఉన్నారు అని నువ్వు నన్ను అడగవచ్చు. ఆహ్వాన పత్రిక అంటే నీ కుటుంబంలోకి నిన్ను ఆహ్వానించుకోమని నేను నీకు చెబుతున్నాను బిడ్డా. నువ్వు నీ సాయి చెప్పినట్లే నీ కుటుంబంలోకి వెళతావు కదా, నీ కుటుంబ సభ్యులందరినీ సంతోషపెడతావు కదా బిడ్డా. మాట ఇవ్వు తల్లి, అంతా నేను చెప్పినట్టే చేస్తాను అని ఒక్కసారి మాట ఇస్తే ఈ ఫకీరు ఎంతో ఆనందిస్తారు. ఎందుకంటే నా బిడ్డ సంతోషమే కదా నా సంతోషం కూడా. నా బిడ్డ నా బిడ్డ కుటుంబం అంతా బాగుంటేనే కదా నేను కూడా బాగుండేది తల్లి. కాబట్టి నువ్వు సంతోషంగా నీ కుటుంబాన్ని చూసుకోమ్మా. నీ ప్రార్థనలన్నీ నెరవేర్చే బాధ్యత నాది. నీ మనసు ఒక సమస్యనే ఆలోచిస్తూ ఉంది కదా, ముందు అది ఏంటో తెలుసుకో. అసలు నీ మనసులో ఉన్న గందరగోళానికి కారణం ఏంటో తెలుసుకో. నీ మనసులో ఉన్న ప్రతిదీ నీ కుటుంబంతో పంచుకో. ఒకసారి ప్రశాంతంగా కూర్చొని అందరితో మాట్లాడి దానికి పరిష్కారం తెలుసుకో బిడ్డా. నన్నే నమ్మిన నిన్ను ఎలా వదిలేస్తాను చెప్పు. నీ మనసులో ఉన్న ప్రతి సమస్యను ముందు మీ ఇంట్లో వారితో పంచుకో. వారు ఖచ్చితంగా నిన్ను అర్థం చేసుకుని సలహా ఇస్తారు తల్లి. ధైర్యంగా ఉండు. పదే పదే ఆలోచిస్తూ చెడు మార్గంలో నడవకు. మంచినే తలస్తూ ఉండు. ప్రశాంతంగా నీ జీవితం కొనసాగుతుంది. నువ్వు కోరుకున్నట్లే అన్నీ జరుగుతాయమ్మా. ఇక నీ దిగులు భయం అన్నీ వదిలేసి నా మీద నీకు నమ్మకం ఉంటే ధైర్యంగా ఉండు బిడ్డా. అంతా నేను చూసుకుంటాను. నేను చెప్పినట్లుగా నువ్వు నీ కుటుంబంతో ఆనందంగా ఉంటావు కదా. ఎందుకంటే నీ కుటుంబ సభ్యులందరూ నా దగ్గరకు వచ్చి baba మా బంధాన్ని మాకు దగ్గర చెయ్యి అని నా దగ్గర శరణు వేడారు బిడ్డా. అందుకే నీకోసమే వారు వారు నాకు పంపిన ఈ ఆహ్వాన పత్రికను నీకు అందేలా చేశాను. ఇక ఆనందంగా నీ జీవితాన్ని కొనసాగించు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.